హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. చాలామంది గివెన్స్ గురించి అడుగుతున్నారు, గివెన్స్ ఎలా చేయాలి, కంప్లైంట్ ఎలా ఇవ్వాలి అని చెప్పేసి. మనం ఇక్కడ మోర్ ఆప్షన్లో ఏదైతే ఉందో ఫస్ట్ మనం అప్లికేషన్ సర్చ్ గురించి తెలుసుకుందాం, తర్వాత గివెన్స్ గురించి తెలుసుకుందాం. చాలామందికి ఈ indiramma illuకు సంబంధించి పొరపాట్లు అనేవి జరిగాయి. మనం ఒక రెండు మూడు నంబర్స్ అయితే మనం ఎంటర్ చేద్దాం, తెలిసిన వాళ్ళే వాళ్ళకి ఎలా వచ్చింది ఏంటి అనేది ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది. మరి వీళ్ళు ఏం చేయాలి అనేది ఈ వీడియో ద్వారా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను అందరికీ. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, వాళ్ళ అప్లికేషన్ అయితే ఓపెన్ అయిపోయింది. ఇక్కడ మనకు వాళ్ళ అప్లికేషన్లో ఇక్కడ చూడొచ్చు, వాళ్ళు లీస్ట్ త్రీలో ఉన్నారు. రిమార్క్స్ వచ్చేసి house sanctioned in government scheme అని వచ్చింది. అంటే ఆల్రెడీ వీళ్ళు ఇదివరకే గవర్నమెంట్ స్కీమ్ అనేది పొందారని చెప్పేసి ఇక్కడ అయితే మనకైతే చూపెడుతుంది. వీళ్ళు ఏం చేయాలి? అలాగే నెక్స్ట్ ఇంకొక నంబర్ తీసుకుందాం మనం, మనకు తెలిసిన వాళ్ళది. ఎందుకంటే మనకు వీళ్ళది కూడా సెర్చ్ కొడితే మనకేమొస్తుందో చూద్దాం ఒకసారి. వీళ్ళది కూడా సేమ్ ఎల్ త్రీ లిస్ట్లో ఉంది. ఇక్కడ వచ్చేసి రిమార్క్లో ఓన్ ఫోర్ ఫోర్ వీలర్ ఉందని చెప్పేసి ఇక్కడైతే చూపెడుతుంది. నెక్స్ట్ ఇంకొక అప్లికేషన్ అయితే చూద్దాం. ఇక్కడ చూసుకోవచ్చు, ఎల్ త్రీలో ఉన్నారు. రిమార్క్ వచ్చేసి ఆర్సీసీ రూఫ్ ఉందని చెప్పేసి. అయితే చాలామంది అడుగుతున్నారు, అన్న ఆర్సీసీ హౌస్ అంటే ఏంది అంటే మీకు సొంత ఇల్లు స్లాబ్తో కూడిన ఇల్లు ఉందని చెప్పేసి మనకు ఇక్కడ రిమార్క్ అయితే పెట్టారు ఈ అప్లికేషన్కు మాత్రం. అయితే మరి వీళ్ళు ఎవో వీళ్ళు వాస్తవానికి ఇప్పుడు మనం ఫస్ట్ అప్లికేషన్ అయితే చూసుకున్నాం, house sanction in government scheme అని చెప్పి చూపెడుతుంది. అయితే వాస్తవానికి వాళ్ళకి ఎలాంటి స్కీమ్ పొందలేదు. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేయాలి? అలాగే సెకండ్ అప్లికేషన్ అయితే సెర్చ్ చేసాం, వాళ్ళకు ఓన్ ఫోర్ వీలర్ అని చెప్పింది. వాస్తవానికి వాళ్ళకు ఫోర్ వీలర్ లేదు, అయినా వాళ్ళకు ఫోర్ వీలర్ అని చూపెడుతుంది. ఇప్పుడు థర్డ్ అప్లికేషన్ వచ్చేసి ఆర్సీసీ హౌస్ అని చెప్పి, అంటే వాళ్ళకి సొంత ఇల్లు ఉందని చెప్పి చూపెడుతుంది. వాస్తవానికి వాళ్ళకి సొంత ఇల్లు లేదు. అప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే ఇక్కడ రైట్ సైడ్లో మీరు మోర్ ఆప్షన్కి వెళ్తే గివెన్స్ అనే ఆప్షన్ ఉంది. మనం గివెన్స్ అయితే క్లిక్ చేయాలి. గివెన్స్ క్లిక్ చేసినాక ఇప్పుడు మనం ఏదో ఒక మొబైల్ నెంబర్ తీసుకుందాం. ఇప్పుడు ప్రజెంట్ నేను ఒక నంబర్ తీసుకుంటున్నాను. ఆ నెంబర్తో మనం అప్లికేషన్ సెర్చ్ చేసి ఇక్కడ ఓటీపీ అనేది వస్తుంది. ఓటీపీ అనేది మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ ఓటీపీ ఎంటర్ చేస్తే మనకు ఈ గివెన్స్లోకి అయితే వెళ్ళిపోతాం మనం.
ఇక్కడ డైరెక్ట్ గివెన్స్ ఎంట్రీ అని వచ్చింది. మనం ప్రజాపాలన అప్లై చేసామా అయితే చేసామని చెప్పి ఎస్ అని టైప్ చేసి తర్వాత ఆధార్ నంబర్, తర్వాత డిస్టిక్, ఇట్లా మొత్తం సెలెక్షన్ అనేది చేసుకోవాలి. ప్రజెంట్ ఇక్కడ అన్ని డిస్టిక్లు ఉంటాయన్నమాట మనకు. ఇక్కడ జిహెచ్ఎంసీ అని తీసుకుందాం. తర్వాత జిహెచ్ఎంసీలో ఏ మున్సిపాలిటీ ఏది అని చెప్పేసి మనకు మొత్తం అన్నీ వస్తాయన్నమాట ఇక్కడ ఇందులో. ప్రజెంట్ మనం కూకట్పల్లి తీసుకుందాం. తర్వాత కూకట్పల్లిలో ఎన్నో వార్డు ఏంటి అని మళ్ళీ అడుగుతుంది, ఇట్లా ఇవ్వాలి. తర్వాత నేమ్, అప్లికేషన్ నేమ్, మనం ఏదైతే ఒక అప్లికేషన్ నేమ్ ఉంటుందో ఆ నేమ్ ఇవ్వాలి. తర్వాత జెండర్ మేలా ఫీమేల్ ఇవ్వాలి. ఫీమేల్ పైన ఉంటుంది కాబట్టి ఫీమేల్ ఇవ్వాలి. తర్వాత వచ్చేసి గివెన్స్లో మనం చూసుకోవచ్చు, surveyor not visited, not satisfied with survey, survey not done properly, absent during survey, not applicant during Prajapalana, broken middle man issues, surveyor damaging money అంటే డబ్బులు అడుగుతున్నది. మొత్తం ఇలా అయితే ఇవన్నీ ఇచ్చేసి మనం ఇక్కడ సబ్మిట్ కొట్టాలి. సబ్మిట్ కొడితే మన అప్లికేషన్ అయితే సబ్మిట్ అవుతుంది. ఆ తర్వాత దీనికి సంబంధించి మనం కంప్లైంట్ అనేది క్లోజ్ అవుతుంది. మనం కంప్లైంట్ ఇచ్చామనుకో దీని తర్వాత మిగతా ప్రాసెస్ తర్వాత ఉంటుంది అనమాట. ఇది ప్రజెంట్ మనం indiramma illuకు సంబంధించి గివెన్స్ ఎలా చేయాలి ఏంటనేది వీడియో ద్వారా అయితే తెలుసుకోవడం చేసాం. మీకు తెలిసిన వాళ్ళు కూడా వీడియో షేర్ చేయండి. Thank you for watching S T V. ఈ గివెన్స్ మనం ఇచ్చిన తర్వాత మనం మళ్ళీ మన అప్లికేషన్ సంబంధించి స్టాటస్ ఎలా తెలుసుకోవాలి ఏంటి అనేది నేను మరొక వీడియో ద్వారా మీ ముందుకైతే వస్తాను. Thank you for watching S T V.